కార్మికుల ఐక్యత, పోరాడతాం హక్కుల కోసం, పోరాడతాం హక్కుల కోసం, పోరాడతాం మా హక్కుల కోసం. నా పేరు సూదికొండ మాణిక్యాలరావు. నేను అనకాపల్లి జిల్లా రిక్షా కార్మిక సంఘాల ఐక్యవేదిక కన్వీనర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. మరి ఈరోజు అనకాపల్లిలో ఉన్నటువంటి రిక్షా కార్మికుల యొక్క ఆత్మీయ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మరి ఈరోజు సమాజంలో అట్టడుగున బలహీన వర్గాలుగా కార్మికులుగా గుర్తింపు పొందినటువంటి నిరుపేద కార్మికులైన రిక్షా కార్మికుల్ని పాలకులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణ ఏంటంటే, లక్షల రూపాయలు విలువ చేసే ఆటోలు నడిపేవారికి, ట్యాక్సీలు నడిపేవారికి ప్రభుత్వం ఆర్థిక భరోసా కల్పిస్తుంది. కానీ తమ చెమటని చిందించి, తమ రక్తాన్ని చిందించి కష్టపడి రిక్షా తొక్కుతున్నటువంటి కార్మికుల మట్టుకి ప్రభుత్వం గుర్తించి వారికి ఆర్థిక భరోసా కల్పించకపోవడం అత్యంత బాధాకరం. మరి మేము ఆ రిక్షా సంఘం తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, మిగిలిన వారి వలె మా రిక్షా కార్మికులకి కూడా ఆర్థిక భరోసా కల్పించాలి. సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు రిక్షా కార్మికుడికి ఆర్థికంగా సహకారం అందించాలని మా రిక్షా కార్మికుల సంఘం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా పింఛను వయో పరిమితిని నలభై ఐదు సంవత్సరాలు చేయాలని, అదేవిధంగా సొంత రిక్షాలని నిరుపేద కార్మికులకు ఎస్సీ కార్పొరేషన్ అనండి, బీసీ కార్పొరేషన్ అనండి, ఎస్టీ కార్పొరేషన్ అనండి, ఏదో కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం వడ్డీ లేని రుణం కానీ ఆర్థికంగా చేయూత కానీ ఇచ్చి సొంత రిక్షాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం సహాయం చేయాలని మేము రిక్షా కార్మిక సంఘాల తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రిక్షా కార్మికులకి ముఖ్యంగా ట్రాఫిక్ పోలీసుల వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరి దయచేసి ట్రాఫిక్ పోలీసులు కూడా కొద్దిగా మా రిక్షా కార్మికుల పట్ల మానవత్వంతో వ్యవహరించాలని కోరుతున్నాను. ఎందుకంటే తెల్లారితే రిక్షా తొక్కితే కానీ కడుపు నిండని పరిస్థితి, బేరం కోసం వాళ్ళు ఎక్కడ ఉంటారు. సో దయచేసి రిక్షా కార్మికుల పట్ల మానవత్వంతో వ్యవహరించాలని మేము ట్రాఫిక్ పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రిక్షా కార్మికులందరికీ కూడా ఒకే చోట ఇళ్ల స్థలాలని ప్రభుత్వం మంజూరు చేసి వారికి రిక్షా కాలనీలు ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వానికి మా రిక్షా సంక్షేమ సంఘం తరఫున కోరుకుంటూ, మరి ఈ రిక్షా సంఘాన్ని త్వరలోనే పూర్తి స్థాయిలో అనకాపల్లి పట్టణం మొత్తం కూడా ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి ఆ సంక్షేమ సంఘం ద్వారా భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, ఎవరైతే రిక్షా కార్మికులకు ఈ రోజు ఉన్నటువంటి రిక్షా కార్మికులందరికీ కూడా సెవెంటీ పర్సెంట్ రిక్షా లేని కార్మికులందరికీ కూడా సొంత రిక్షాలు ఇస్తారో, ఎవరైతే రిక్షా కార్మికులకు ఈ డిమాండ్ పట్ల సానుకూలంగా స్పందించి స్పష్టమైన హామీ ఇస్తారో అటువంటి రాజకీయ పార్టీకి మాత్రమే మా రిక్షా కార్మికులందరం కూడా మద్దతుగా నిలుస్తామని, అంతవరకు ఏ రాజకీయ పార్టీకి మా రిక్షా సంఘం అనుబంధంగా పనిచేయదని స్పష్టంగా మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం.